Hi, welcome to S R Media. Kashibugga ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చిన్నం నాయుడుకు విద్యాశాఖ అధికారులు మెమో జారీ చేశారు. కాశీబుగ్గ ఉన్నత పాఠశాలను శనివారం జిల్లా examination assistant commissioner Ali Khan, Tekkali incharge deputy విద్యాశాఖాధికారిని విజయకుమారి, శ్రీకాకుళం బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు వాగ్దేవి సందర్శించారు. కాశీబుగ్గ ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలికపై అదే తరగతి చదువుతున్న విద్యార్థి వేధింపులకు గురి చేస్తున్నట్లు బాలిక తండ్రి ఇచ్చిన ఫిర్యాదుకు స్పందించకపోవడంతో మెమో జారీ చేసినట్లు వెల్లడించారు. అనంతరం మంగళవారం మరోసారి విచారణ చేపడతామని తెలిపారు.
చేసుకున్నాను సార్. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కొన్నాను sir. All documents are there sir. అవి కొన్న తర్వాత.
ఎందుకంటే మాట్లాడండి ఒకసారి.
లోగో తెస్తానా?
వస్తానా అంటాను.
లోగో.